నోటి దుర్వాసనను పోగొట్టే పది నివారణలు. నమస్కారం. మీరు తరచూ నోటి దుర్వాసనతో బాధపడుతున్నారా? మీ నోటి నుంచి వచ్చే దుర్వాసన వల్ల మీ లైఫ్ పార్ట్నర్ మీతో సన్నిహితంగా ఉండడానికి ఇబ్బంది పడుతున్నారా? అలాగే మీ ఫ్రెండ్స్ మరియు కొలీగ్స్ మీతో ఆమడ దూరంలో ఉండి మాట్లాడుతున్నారా? మీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. ఈ సమస్య చాలా ఇబ్బందికరంగా మరియు బాధగా ఉంటుంది. కాకపోతే మీకు గుడ్ న్యూస్, ఎందుకంటే ఇప్పటి నుంచి మీకు ఈ సమస్య ఉండదు. ఈ వీడియోతో మీ నోటి దుర్వాసన పూర్తిగా మాయమవుతుంది. ఈ వీడియో పూర్తి అయ్యాక, దీన్ని పాటించాక మీ నోటి నుంచి వచ్చే తాజా శ్వాసను చూసి మీరే ఆశ్చర్యపోతారు. నోటి దుర్వాసనను హాలిటోసిస్ అని పిలుస్తారు. హాలిటోసిస్ కి నోటి అపరిశుభ్రతతో పాటు కొన్ని అంతర్లీన ఆరోగ్య సమస్యలు కూడా కారణమవ్వచ్చు. నోటి దుర్వాసనకు గల సాధారణ కారణాలేంటో ఒకసారి చూద్దాం. దీని ద్వారా మీకున్న నోటి దుర్వాసన సాధారణమైందా లేదా అంతర్లీన ఆరోగ్య సమస్యల వలన అనేది ఇప్పుడే తెలిసిపోతుంది. నోటి దుర్వాసనకు గల ప్రధాన కారణం నోటి అపరిశుభ్రత. మరియు చాలా మంది ఉదయం పూట పళ్లను మరియు నాలుకను సరిగ్గా శుభ్రం చేయరు. ఏదో అలా బ్రష్ చేసి వదిలేస్తారు. ఫ్లాసింగ్ కూడా చేయరు. ఫ్లాసింగ్ అంటే బ్రష్ వెళ్ళలేని చోట్లలో ఉన్న ఆహారాన్ని శుభ్రం చేయడం. నోటిని సరిగ్గా శుభ్రం చేయకపోవడం వల్ల నోటిలో బ్యాక్టీరియా మరియు ఫుడ్ పార్టికల్స్ పేరుకుపోతాయి. ఇలా పేరుకుపోవడం వల్ల నోటి దుర్వాసన మొదలవుతుంది. నోటి దుర్వాసనకు గల రెండవ కారణం దంత సమస్యలు, క్యావిటీస్, చిగుళ్ల వ్యాధి వంటి సమస్యలు. అలాగే కొన్నిసార్లు నోట్లో డెంటల్ అప్లయన్సెస్ వల్ల కూడా నోటి దుర్వాసన వస్తుంది. డెంటల్ అప్లయన్సెస్ అంటే బ్రేసెస్, డెంటల్ క్రౌన్ మరియు బ్రిడ్జెస్ వంటివి. వాటిని సరిగ్గా అమర్చకపోవడం వల్ల అవి బ్యాక్టీరియా ఉత్పత్తికి కారణమవుతాయి. అందువల్ల మీ నోటి నుంచి దుర్వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడవ కారణం నోరు పొడిగా ఉండడం, అంటే జీరోస్టోమియా. లాలాజలం నోట్లోని ఆమ్లాలను తటస్థీకరించి వ్యర్థ పదార్థాలను తొలగించడం ద్వారా నోటిని శుభ్రపరచడంలో సహాయపడుతుంది. కొన్నిసార్లు మందులు, ఆరోగ్య సమస్యల వల్ల లాలాజలం యొక్క ఉత్పత్తి తగ్గిపోతుంది. అందువల్ల నోరు అపరిశుభ్రంగా మారి దుర్వాసనకు దారితీయవచ్చు. నోటి దుర్వాసనకు గల నాలుగో కారణం ఆహారం. నోటి దుర్వాసనకు రకరకాల ఆహారాలు కూడా కారణమవుతాయి. ముఖ్యంగా ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఘాటైన పదార్థాలు మరియు వంటకాలు. అంతేకాకుండా షుగర్స్ మరియు యాసిడ్స్ అధికంగా ఉండే ఆహారాలు బ్యాక్టీరియా పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. అందువల్ల ఇవి నోటి దుర్వాసనకు కారణమవుతాయి. నోటి దుర్వాసనకు గల ఐదవ కారణం ధూమపానం. పొగాకు ఉత్పత్తులు మీ నోట్లో దుర్వాసనను పెంచడమే కాకుండా నోటిని పొడిగా మార్చేస్తాయి. పైగా చిగుళ్ల వ్యాధికి కూడా దోహదం చేస్తాయి. ఈ రెండు కారణాలు మీ నోటి దుర్వాసనకు కారణమవుతాయి. ఒకవేళ మీకు ధూమపానం చేసే అలవాటు ఉంటే వెంటనే మానేయండి. ఇక నోటి దుర్వాసనకు గల చివరి కారణం ఇందాక చెప్పుకున్నట్టు శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు, సైనసైటిస్, మధుమేహం, కాలేయం లేదా మూత్రపిండాల వ్యాధి మరియు జీర్ణ సమస్యలు వంటి అంతర్లీన ఆరోగ్య సమస్యలు కూడా ఈ నోటి దుర్వాసనకు కారణమవుతాయి. ఎందుకంటే కొన్ని రకాల అస్థిర సమ్మేళనాలను శ్వాసలోకి విడుదల చేయడం వల్ల ఈ సమస్యకు కారణమవుతాయి. చాలా రకాల కమర్షియల్ టూత్ పేస్ట్ కంపెనీలు దీన్ని ఆసరా చేసుకుని రకరకాల ప్రొడక్ట్స్ పేరుతో మార్కెట్లో అమ్మి సొమ్మును పోగు చేసుకుంటున్నాయి. ఈ కంపెనీలు కేవలం మీ డబ్బులనే కాదు, మీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తున్నాయి. ఎందుకంటే ఈ ప్రొడక్ట్స్ లో నోటి సువాసన కోసం రకరకాల కెమికల్స్ ను ఉపయోగిస్తూ ఉంటారు. ఈ కెమికల్స్ ఆరోగ్యానికి చాలా హానికరం. కానీ మనకు ప్రకృతి ఇచ్చిన వరం ఆయుర్వేదం. దీని సహాయంతో ఎటువంటి హానికరమైన కెమికల్స్ లేకుండా ప్రతి ఇంట్లో సహజంగా ఉండే పదార్థాలతోనే ఈ సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆయుర్వేదం ప్రకారం నోటి దుర్వాసన లేదా ముఖపాకం అనేది మన శరీరంలో ఉండే వాత, పిత్త మరియు కఫ దోషాలలో అసమతుల్యత వల్ల వస్తుంది. ముఖ్యంగా వాతం మరియు కఫ దోషాలలో జీర్ణ సమస్యలు, నోటి అపరిశుభ్రత మరియు శరీరంలో టాక్సిన్స్ పేరుకుపోవడం వల్ల ఈ దోషాలలో అసమతుల్యత కలుగుతుంది. ఫలితంగా దుర్వాసనతో కూడిన శ్వాసకు దారితీస్తుంది. కొన్ని రకాల ఆయుర్వేద నివారణలు దోష సమతుల్యతను పునరుద్ధరించడంతో పాటు నోటి దుర్వాసనను శాశ్వతంగా దూరం చేయడంలో గొప్పగా సహాయపడతాయి. నోటి దుర్వాసనను పూర్తిగా మాయం చేసి మీకు తాజా శ్వాసను అందించే మొదటి నివారణ ఆయిల్ పుల్లింగ్. దీన్నే ఆయుర్వేదంలో గండూషం అని పిలుస్తారు. ఆయిల్ పుల్లింగ్ కొరకు టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను నోట్లో పోసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాలు స్విష్ చేయండి. అలాగే పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు చేశాక నూనెను బయటికి ఉమ్మేసి గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల నోట్లో ఉండే టాక్సిన్స్ మరియు బ్యాక్టీరియా తొలగించబడతాయి. తద్వారా మీ నోరు పరిశుభ్రంగా మారుతుంది. ఇక మీకు చిగుళ్ల వాపు, ప్లేక్ పేరుకుపోవడం వంటి సమస్యలే ఉండవు. అతి ముఖ్యంగా తాజా శ్వాసను మీ సొంతం చేసుకోవచ్చు. నోటి దుర్వాసనను పూర్తిగా మాయం చేసి మీకు తాజా శ్వాసను అందించే రెండో నివారణ నోటిని శుభ్రం చేసుకోవడం. నోటిని శుభ్రం చేసుకోవడం కోసం మనం సాధారణంగా మంచినీటిని వాడుతుంటాం. కానీ నోటి దుర్వాసనను దూరం చేయడానికి ఈ నీటిని ఒకసారి వినియోగించి చూడండి. ఒక బౌల్లో గ్లాస్ నీటిని తీసుకొని బాగా మరిగించండి. దీంట్లో చూర్ణం చేసిన లవంగాలు, దాల్చిన చెక్క ముక్కలు మరియు యాలకులు వేయండి. ఒక్క పదిహేను నిమిషాల పాటు అలా ఉంచి ఆ తర్వాత వడగట్టి రోజుకు రెండు సార్లు ఈ నీటితో శుభ్రం చేసుకోండి. ఎందుకంటే ఈ పదార్థాలలో ఉండే యాంటీ మైక్రోబియల్ లక్షణాలు నోటిలోని బ్యాక్టీరియాతో పోరాడతాయి. అలాగే తాజా సువాసనను పెంచడమే కాకుండా నోటి ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తాయి. నోటి దుర్వాసనను శాశ్వతంగా దూరం చేసే మూడవ నివారణ ఆహారం. ఇందాక చెప్పినట్టు నోటి దుర్వాసనకు మన శరీరంలోని దోషాల అసమతుల్యత కూడా కారణమవుతుంది. అందువల్ల ఈ దోషాలను సమతుల్యం చేసే ఆహారాన్ని తీసుకోవడం వల్ల నోటి దుర్వాసనను తగ్గించుకోవచ్చు. అంటే తాజా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, అలాగే సోంపు, పుదీనా వంటి మూలికలు మీ ఆహారంలో చేర్చుకోండి. ఇవి జీర్ణక్రియను పెంచి నోటిని పరిశుభ్రంగా ఉంచేలా చేస్తాయి. ముఖ్యంగా ప్రాసెస్ చేసిన ఆహారాలు, అధిక చక్కెరలు మరియు కెఫిన్లను నివారించండి. ఎందుకంటే ఇవి మీ సమస్యను మరింత తీవ్రతరం చేస్తాయి. నోటి దుర్వాసన శాశ్వతంగా దూరం చేసే నాలుగవ నివారణ టంగ్ స్క్రాపింగ్, అంటే జిహ్వా నిర్లేఖనం. బ్రష్ చేసిన తరువాత నాలుక ఉపరితలంపై ఉండే బ్యాక్టీరియా మరియు వ్యర్థ పదార్థాలను సున్నితంగా తొలగించడమే టంగ్ స్క్రాపింగ్. లేదా టంగ్ స్క్రాపింగ్ కోసం రాగి లేదా స్టెయిన్లెస్ స్టీల్ స్క్రాపర్ ను ఉపయోగించండి. నాలుకను స్క్రాపింగ్ చేయడం వల్ల దుర్వాసనకు దోహదపడే పదార్థాలను నాలుకపై పేరుకుపోకుండా నిరోధిస్తుంది. అందువల్ల తరచూ మీ నాలుకను స్క్రాపింగ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు చెప్పండి, ఆయుర్వేదం ద్వారా నోటి దుర్వాసనను దూరం చేసుకోవడానికి మీకు వందల కొద్ది డబ్బులు అవసరం అవుతాయా? పోనీ దేనిలో అయినా కెమికల్స్ ఉన్నాయా? లేవు కదా. అందుకే ఆయుర్వేదం ఎప్పుడు సహజ నివారణపైనే దృష్టి పెడుతుంది. ఇవే కాకుండా మరిన్ని సులభమైన నివారణలు కూడా ఉన్నాయి. వాటిని మిస్ అవ్వద్దంటే వీడియోని చివరి వరకు చూడండి. నోటి దుర్వాసనను పోగొట్టి తాజా శ్వాసను అందించే ఐదవ నివారణ త్రిఫలా చూర్ణం. త్రిఫలా చూర్ణం అనేది ఆమ్ల అంటే ఉసిరి, విభీతకి మరియు హరితకి మూలికల యొక్క మిశ్రమం. ఈ మూడు మూలికలు అద్భుతమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మిశ్రమం డిటాక్స్ లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. నోటి దుర్వాసనను దూరం చేయడానికి పడుకునే ముందు గోరువెచ్చటి నీళ్లలో ఈ త్రిఫలా చూర్ణం లేదా మాత్రలు తీసుకోండి. ఇది జీర్ణ వ్యవస్థను శుభ్రపరిచి జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. ఫలితంగా జీర్ణ సమస్యల వల్ల కలిగే దుర్వాసన తగ్గిస్తుంది. తాజా శ్వాసను పొందడానికి ఆయుర్వేదం అందించే ఆరవ నివారణ సోంపు గింజలు నమలటం. సోంపు గింజలు లేదా ఫెనల్ సీడ్స్ నిజానికి ఒక గొప్ప మౌత్ ఫ్రెషనర్ మాత్రమే కాదు, నోటి దుర్వాసనకు సమర్థవంతమైన పరిష్కారం కూడా. భోజనం తర్వాత కొన్ని సోంపు గింజలు నమలడం వల్ల నోట్లో లాలాజలం యొక్క ఉత్పత్తి పెరుగుతుంది. ఫలితంగా దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియా మరియు ఫుడ్ పార్టికల్స్ ను తొలగిస్తుంది. తాజా శ్వాస పొందడానికి ఆయుర్వేదం అందించే ఏడో నివారణ ఆయుర్వేద హెర్బల్ టీ. లెకోరైస్ లేదా అతిమధురం, పెప్పర్మెంట్ మరియు అల్లం వంటి పదార్థాలను ఉపయోగించి హెర్బల్ టీని తాగడం వల్ల నోటి దుర్వాసన దూరం అవ్వడమే కాకుండా అనేక ఇతర ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఎందుకంటే వీటిలో ఉండే ఔషధ గుణాలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. హెర్బల్ టీ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ నీటిని పోసి బాగా మరిగించండి. ఆ తర్వాత అందులో అతిమధురం యొక్క వేళ్ళు, పిప్పర్మెంట్ ఆకులు మరియు తరిగిన అల్లాన్ని వేసి ఒక్క పది నిమిషాలు ఉంచి వడకట్టి తాగాలి. మంచి ఫలితాన్ని పొందడానికి రోజుకి మూడు సార్లు తాగండి. తాజా శ్వాసను పొందడానికి ఆయుర్వేదం అందించే ఎనిమిదవ నివారణ వేప కొమ్మ నమలడం. మన పూర్వ రోజుల్లో పళ్ళు తోమడానికి వేప పుల్లను ఉపయోగించేవారు. వేప యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ వంటి అద్భుతమైన లక్షణాలను కలిగి ఉంటుంది. వేప కొమ్మలను నమలటం వల్ల నోట్లో బ్యాక్టీరియాతో పోరాడి నోటి దుర్వాసనను నివారిస్తుంది. అదనంగా చిగుళ్ల ఆరోగ్యాన్ని మరియు పూర్తి నోటి పరిశుభ్రతను ప్రోత్సహిస్తుంది. అందుకే మీ పరిసర ప్రాంతాల్లో కనుక వేప చెట్టు ఉంటే దాని కొమ్మను విరిచి కాసేపు నమలండి. దుర్వాసనను దూరం చేసి నోటిని పరిశుభ్రంగా ఉంచే తొమ్మిదవ ఆయుర్వేద నివారణ కలబంద లేదా అలోవెరా. కలబంద గుజ్జులో ఎంజైమ్లు మరియు విటమిన్లు ఉంటాయి. ఇవి నోట్ల బ్యాక్టీరియా యొక్క పెరుగుదలను నిరోధిస్తాయి. ఫలితంగా నోటి దుర్వాసనను దూరం చేస్తాయి. అలోవెరా జెల్ను నీటిలో కలిపి మౌత్ వాష్ లాగా ఉపయోగించండి. అలా చేయడం వల్ల శ్వాసను తాజాగా చేయడమే కాకుండా నోటి ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తుంది. నోటి దుర్వాసనను దూరం చేసే పదవ ఆయుర్వేద నివారణ బ్రీత్ ఫ్రెషనింగ్ చూర్ణం. అంటే వేయించిన జీలకర్ర, యాలకులు మరియు ధనియాలను సమాన భాగాల్లో తీసుకొని పొడిగా తయారు చేసుకోండి. భోజనం చేసిన తర్వాత ఈ చిటికెడు పొడిని తీసుకోవడం వల్ల జీర్ణక్రియకు సహాయపడుతుంది. అలాగే దుర్వాసనను తగ్గించి తాజా శ్వాసను అందిస్తుంది. మీ శ్వాసను తాజాగా ఉంచడానికి ఈ పది నివారణల్లో దేన్నైనా ఉపయోగించవచ్చు. వీటిలో మీరు దేన్ని ఉపయోగించారు? అలాగే వీటిని వాడిన తర్వాత మీరు ఎలాంటి ఫలితాన్ని పొందారు అనేది క్రింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక చివరిగా నోటి దుర్వాసనకు కొన్ని రకాల అంతర్లీన ఆరోగ్య సమస్యలు కూడా కారణమవుతాయి. ఒకవేళ అలాంటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని తెలుసుకోవడానికి వెంటనే ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి. ఒకవేళ మీకు ఉత్తమమైన ఆయుర్వేద హాస్పిటల్ గురించి చూస్తున్నట్లయితే Vardhan Ayurveda మీకు ఒక మంచి ఎంపిక. ఎందుకంటే మేము గత పాతికేళ్లుగా ఏడు లక్షల మందికి వెన్ను, కీళ్ళు, క్యాన్సర్ వంటి అనేక రకాల సమస్యలకు చికిత్సను అందించి మెరుగైన ఫలితాలను పొందుతున్నాం. అంతేకాకుండా మూడు లక్షల స్పైన్ సర్జరీలు మరియు డెబ్భై ఐదు వేల కీళ్ల సర్జరీలను నివారించాం. రెండు రాష్ట్రాల్లో ఇంతకన్నా ఉత్తమమైన ఆయుర్వేద హాస్పిటల్ ఎక్కడ ఉంటుందో చెప్పండి. అందుకే ఆలస్యం చేయకుండా మీకున్న సమస్యలను వర్ధన్ ఆయుర్వేదకు వచ్చి దూరం చేసుకోండి. ఇలాంటి మరింత ఆయుర్వేద జ్ఞానం కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అప్పటిదాకా తాజాగా మరియు ఉత్సాహంగా ఉండండి.